వాల్మీకి రామాయణ ఫలశ్రుతి. పూర్వం వాల్మీకి రచించిన ఈ ఆదికావ్యం ధర్మసమ్మతమైనది, కీర్తినిచ్చేది, ఆయుర్దాయాన్ని పెంచేది, రాజులకు విజయాన్ని చేకూర్చిపెట్టేది. అటువంటి ఈ పుణ్యకావ్యాన్ని ఎవరు చదివినా ఎవరు విన్నా వారంతా సర్వపాపాల నుండి విముక్తులవుతారు. శ్రీరామ పట్టాభిషేకము వరకు ఉన్న ఈ గ్రంథాన్ని విన్నవారు పుత్రుల్ని కోరేవారికి పుత్రులు, ధనం కోరేవారికి ధనము పొందెదరు. రాజులు శత్రువులను జయించి భూమిని పొందెదరు. ఈ ఆది కావ్యాన్ని స్త్రీలు విన్నట్లయితే రాముణ్ణి కన్న కౌసల్యాదేవి వలె, లక్ష్మణ శత్రుఘ్నుల్ని కన్న సుమిత్రాదేవి వలెను, భరతుణ్ణి కన్న కైకేయీదేవి వలెను దీర్ఘాయువులుగా ఉండే పుత్రుల్ని పొంది సుఖంగా ఉంటారు. ఈ రామాయణ కావ్యాన్ని, రాముని విజయ వృత్తాంతాన్ని విన్నవారు దీర్ఘాయుష్మంతులవుతారు. వాల్మీకి రచించిన రచించబడిన ఈ కావ్యాన్ని నమ్మకంతో విన్నవారు కోపాన్ని జయించి కష్టములను అధిగమిస్తారు. బంధువులతో కలిసి ఆనందంగా జీవిస్తారు. రామానుగ్రహం కలిగి సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ రామాయణ కావ్యాన్ని వినేడల దేవతలంతా సంతోషిస్తారు. ఈ రామాయణాన్ని పఠించిన ఇళ్లలో విఘ్నాలు కలిగే కలిగించే భూతాలు అన్నీ పారిపోతాయి. యజమానికి సుఖశాంతులు లభిస్తాయి. ప్రవాసంలో ఉన్నవారు క్షేమంగా తిరిగి వస్తారు. రజస్వలైన యువతులు ఈ రామాయణాన్ని వింటే ఉత్తమమైన భర్తలను పొంది ఉత్తమ సంతానాన్ని కనెదరు. ఈ రామాయణం విన్నవారు సమస్త పాపాల నుండి విముక్తులవుతారు. దీర్ఘాయుర్దాన్ని దీర్ఘ ఆయుర్దాయాన్ని పొందుతారు. ఈ రామాయణాన్ని పారాయణం చేసేవారికి ఐశ్వర్యము, పుత్రలాభం కలుగుతుంది. ఈ రామాయణం సర్వోత్తమమైన ఇతిహాసం, ఆది కావ్యం. దీనిని పూజిస్తూ పఠించే వారిని రాముడు సంతోషించి అనుగ్రహిస్తాడు. రాముడు నిత్యుడు, ఆదిదేవుడు, సమస్త పాపాలను హరించే శ్రీ మహావిష్ణువు. ఈ సృష్టికి పూర్వం ప్రళయ జలాల్లో శయనించిన శ్రీమన్నారాయణమూర్తి సర్వేశ్వరుడు మహావిష్ణువు. ఈ రామాయణం పఠించిన విన్న దేవతలు అనుగ్రహిస్తారు. పితృదేవతలు సంతోషిస్తారు. ఈ వాల్మీకి మహర్షి రచించిన రామునికి సంబంధించిన ఈ సంహితను భక్తిపూర్వకంగా వ్రాసే నరులకు స్వర్గప్రాప్తి కలుగుతుంది. గొప్ప అర్థం గల శుభకరమైన ఈ కావ్యాన్ని చదివిన వారు కుటుంబాభివృద్ధిని, ధనధాన్య అభివృద్ధిని పొందుతారు. భూలోక సుఖాలన్నింటినీ పొందుతారు. ఈ రామాయణ ఆఖ్యానాన్ని సంపదలు కోరేవారు నియమంతో వినాలి. అట్లా వినయంతో విన్నవారు ఆయుర్దాయము, ఆరోగ్యము, సత్కీర్తి, సోదర ప్రేమ, సౌభాగ్యాన్ని, జ్ఞానాన్ని, తేజస్సును పొందుతారు. రామాయణాన్ని శ్రద్ధతో చదివితే మేలు సమకూరుతుంది. విష్ణుకులం వృద్ధి అవుతుంది. ఈ రామాయణ పఠనం వల్ల దేవతలంతా తృప్తి చెందుతారు.